మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ యువ నాయకుడు ఎన్సీ సంతోష్ ఆధ్వర్యంలో అంగడిపేట్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నిరుపేతులకు అరటి పండ్లు బ్రెడ్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ నిత్యం ప్రజల్లో ఉంటూ అన్నా అంటే నేను ఉన్నా అంటూ అందరి అభిమానం పొందిన మాజీ మంత్రి హరీష్ రావు ప్రజానాయకుడు అని వారి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా ఫ్రెండ్స్ ఫర్ యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఫ్రెండ్స్ ఫర్ యూ అసోసియేషన్ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి కొమరవెళ్లి ప్రవీణ్ నరేందర్ రెడ్డి సంతోష్ తదితరులు పాల్గొన్నారు జై హరిశన్న జై ఈ ఈరోజు చాలా సంతోషమైన రోజు ఎందుకంటే ఆరడుపుల బుల్లెట్ ఆపద్ బాంధవుడు మా హరీషన్న గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మా బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి అదే సందర్భంలో గజ్వెల్లో కూడా ఉదయం నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గజ్వెల్ బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో హరిషన్న పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్నాయి ఈ సందర్భంగా మా ఎఫెక్టి మిత్ర బృందం ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అలాగే మా నరేందర్ రెడ్డి గారు అలాగే మా డిఆర్ఎస్ యూత్ టౌన్ వైస్ జనరల్ సెక్రటరీ బజార్ రవి గారు అలాగే మా వైస్ ప్రెసిడెంట్ దాసు గారు అలాగే మిగతా ఎఫెక్టి సభ్యులు ప్రవీణ్ గారు బిక్షపతి గారు ఇలా అందరి ఆధ్వర్యంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు బ్రెడ్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఆ తదుపరి మాతా శిశు కేంద్రంలో ప్రతి పేషెంట్కి కూడా పండ్లు బ్రెడ్ల పంపిణీ కార్యక్రమం కంప్లీట్ చేసుకొని స్థానిక అంగడ్పేట్ హనుమాన్ ఆలయం వద్ద హరీష్ రావు గారు నిండు నూరేళ్ళు హరిష్ట ఐశ్వర్యాలతో వడదిల్లాలని చెప్పేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి వేద ప్రజలకు బ్రెడ్లు పం పండ్లు పంపిణీ కార్యక్రమం కూడా మా ఇబ్బంది ఆధ్వర్యంలో జరగడం జరిగింది ఈ సందర్భంగా హరీష్ అన్న గారు ఫ్యూచర్లో మరి ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవాలని వారికి సూచ తప్పకుండా వారు చేసిన ప్రతి సూచనను కూడా ఒక కార్యకర్తగా మేము పాటిస్తామని సందర్భంగా తెలియజేస్తూ అరిచన్న గారికి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రజానికారు మొత్తం తరపున మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం